తెలియకుంటే బయటకు వెళ్ళి కదా మీరు మిమ్మల్ని ఇటు.
అమ్మా అదే అదే అమ్మా అమ్మా
అరే Kannaiah, కాముడు తాత దహనం ఎట్లయిందిరా? మంచిగా అయిందా?
అమ్మా మంచిగా అయింది
అవునా? ఇంకా ఏమేం మాట్లాడుకున్నారా మీ గ్యాంగ్ అంతా?
అమ్మా. పొద్దున ఐదున్నరకు లేచి తొందర మా అడ్డకాడికి రమ్మన్నారే.
అవునా? మరి ఇంకా తర్వాత ఏమేం ప్లానులు ఉన్నాయిరా?
అమ్మా రేపు పొద్దున ఫైవ్ థర్టీకి లేచి అడ్డకాడికి పోయి అక్కడ మొత్తం బొగ్గులందరూ మా ఫ్రెండ్స్ అందరూ పూసుకుంటారు. పూసుకున్నాక ఊరంతా తిరుగుతాం. తిరిగినాక ఇంటికి వచ్చి తాను చేసి తర్వాత Holi ఆడతామే. గుడ్లు గుడ్లు వల్ల కొడతా అందరి మీద నేను.
అవునా? రేపు Holi పండుగరా, కోడిగుడ్ల పండుగ కాదు.
నువ్వు చెప్పింది కరెక్టేనే అమ్మా, కానీ Holi రోజు కోడిగుడ్డు వలగొట్టపోతే ఆ కిక్కే రాదే.
Thank you రా Kannaiah, నీ ఇన్ఫర్మేషన్ మొత్తం నాకు ఇచ్చినందుకు. ఇది నీ ప్లాన్, నా ప్లాన్ ఏంటిదో చెప్పన్నా?
నీ ప్లానా అమ్మా? మెల్లగా మాటలలో పడిపించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నవే.
మరి బెరిచ్చి అడిగితే మీరేం చెప్తారా? ఒకసారి గట్టి చూడుండి.
కలర్లు Holi కలర్లు, అమ్మా గన్లు,
అరే చూసిన కాడికి ఆలు కానీ రేపు మీరిద్దరూ అవిటితోటి హోలాడుకునుడు.
అమ్మా మేము ఇంకొకటో తరగతి రెండో తరగతి పోరాలం అనుకుంటున్నామే. మేము పెద్దయినమే, మేము కోడిగుడ్లతో ఆడతామే.
నాకు తెలుసురా ఇట్లనే అంటారని. మీరు అవిటితోటి ఆడొద్దనే ఈ కలర్లు గన్నులు తెప్పించిన. రేపు వీటితోటే ఆడుడు మీరు, ఇక నన్ను ఒర్రియకుండి.
అబ్బా అమ్మ నువ్వు చెప్పింది వినాలిగా. అమ్మ వీటితో ఆడతాం కానీ రేపు మా మన ఊర్లో Holi ఎట్లా జరుగుద్దో మొత్తం వీడియో ఇస్తానే.
సరేరా తీయు, దీనికి పర్మిషన్ ఓకే.
తెలుసమ్మా ఇటువంటి దానికి పర్మిషన్ ఇస్తామని. ఇదేంటో తెలుసారా గన్ను. ఇలా నీళ్ళు ఫిల్ చేసుకొని మనం ఇట్లా అన్నామనుకో ఇలాకెళ్ళి వాటర్ వస్తాయిరా. ఇంకో ఏంటో తెలుసా సూది. మనం సూది గిట్లా తీసుకొని గిట్లా నీళ్ళు వస్తాయి కదా, మరి ఇటువంటి వాటర్ బయటకు వెళ్తాయి కదా, ఇది కూడా అట్లేదురా. నీళ్ళు గిట్లా తీసుకొని గిట్లా అనాలి. ఇంకో రెండు తెచ్చింది డాడీ. చిన్న ఏంటో తెలుసారా ఇంకో మనం అన్ని బెలూన్స్ సపరేట్గా ఇట్లా నింపుకొని కట్టే బదులు ఇది ఒక్కదాంతో ఇవన్నీ నింపొచ్చు. ఎట్లా తెలుసా?
ఎట్లా అన్న?
మనము నల్లకు ఇట్లా ఫిట్ చేసినాం అనుకో, ఇవన్నీ ఇట్లా ఇలా వాటర్ ఫిల్ అయిపోతాయి. మనం మెల్లమెల్లగా తీసుకుంటా ముడేయాల, గంతేరా.
ఓకే అన్న. అన్న నాకు ఇవన్నీ అర్థమైంది. రేపు ఆ బెలూన్స్ అన్ని నీ పైన వాళ్ళ కొడతా.
అవునా? మరి నేనేం చేస్తా, చేతులు పట్టుకుని కూర్చుంటాను, నువ్వు కొట్టంగా నేను కూడా కొడతా.
ఓకే అన్న. అన్న రేపు పొద్దుల పోడేనా?
పోడేరా, అమ్మ పొద్దున లేవకముందే మనం జంపేద్దాం రా, డాడీని ఒప్పించుకొని.
ఓకే అన్న, డన్. అన్న వీడియో మొత్తం ఇంటికి వచ్చినాక అమ్మ ఏమన్నది?
ఓకేరా, డన్.
పక్షులన్నీ బాగా తెరి ఓల చగుబడే బాగా తెరి నీళ్ళ ఓల చగు.
మదానో నామయారి మదానో నామయ తెంపేటోళ్ళెవరమ్మ మదానో నామయారి మదానో నామయ.
అందరు కలిసి భయపడుతుంది.
రై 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 రై.
పోలీసులు ఇంటికి రావద్దు.
రావచ్చు గైస్.
అరే Kannayya, చిన్ను ఎటు పోయిండ్రా? నాకు తెలియకుంటే బయటకు వెళ్ళి కదా మీరు.
అమ్మా
మిమ్మల్ని ఎటు?
అదే అదే అమ్మా అమ్మ ఎటు తీసుకొస్తున్నా? అదే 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 అగో కలర్లు.
హ్యాపీ Holi,
అదే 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 అమ్మా అదే అదే
అదే అదే అదే అదే.
happy Holi.
అమ్మా నేను నీ గుర్తా. హ్యాపీ Holi అమ్మా.
అమ్మ.
సరే నీ డాడీ
డాడీ బంగ్లా మీద ఫోన్ మాట్లాడుతుండ్రా.
అవునా? సరే.
అదే అదే కోడిగుడ్లు బాగా కొడుతున్నారని తెలిసింది, అందుకే బంగ్లా మీద కూర్చున్నా. మా కొడుకులకు కూడా దొరక ఇవాళ కలర్ అంటించుకొని అంటించుకోను అట్లా మనం ఏమనుకుంటున్నావు, ఒక రేంజ్ ఉంటుంది. అదే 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 నువ్వు కూడా సేమ్ అట్లా అట్లే చెయ్యు. నేను బంగ్లా మీద చాక్కున్నా, నువ్వు కూడా చాక్కు చాక్కు. అరే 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 ఇప్పుడే ఫోన్. అరే హలో, ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు, చిన్న సౌండ్ అయింది, ఏం లేదు, ఒక్క నిమిషం మళ్ళీ అవుతావు. బా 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 బా.
అరే అమ్మేదిరా.
అమ్మ కింద ఉంది.
అబ్బా మా వాళ్ళు కలర్ గట్టిగానే పూసిరుగా. హ్యాపీ హోలీ.
అరే గుడ్డు పడుతుండ్రా కొనుక్కో కొనుక్కో.
అయ్యో కలర్ ఏది? కలర్ అంటే పోయింది.
అమ్మ ఇక తమ్ముడు నేను డాడీ ఊళ్ళకో వీడియో అవుతామే.
సరే జాగ్రత్త మరి.
అరే తమ్మా ఇక ఊళ్ళకో రా. ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే Holi సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. ఇక ఊళ్ళకైతే మా ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నా.
ఫ్రెండ్స్ చూడండి, అగో నెత్తిగట్ట కలర్ కావాలన్నాడు కానీ ఫేస్కి ఉండద్దట. ఇగో Kannayya నెత్తికి మొత్తం ఎంటికలు కలర్ కలర్ అయితే వేసుకుంటుండు.
నా కాలు నా కన్ను
ఇక చిన్న Kannayya చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడు.
సుడు హీరోలు వట్టి బుడ్డర ఖానులు, వాల్యూ లేని వజ్రాలు మన జాతి రత్న.
ఆగు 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 ఆగు, సంత సంత వచ్చింది. దారా దారా పోయిరా పోయి నడు.
బయటకి
ఇంటికైనా నువ్వు ఇంటికైనా లేవు. పోయి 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 ఏం కాదు పోయి
బయటకు
బయట కదా బయట కదా బయట కదా. మెల్ల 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 మెల్ల.
మళ్ళీ అద్దుగా ఆగు గట్టి కూడా సరే
అది ఏడు అది ఏడుస్తుంది. అయ్యో మెల్లంగా నా
ఇట్లా ఉయ్యాట కలేదు పోయి గట్లా సంత మెల్ల ఊహించుకుంటుండే కలర్ చిన్న పోయి.
చాలు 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 చాలు. అరే మొత్తం బండి చల్లకరా ఉరుకుతున్నా కొద్దిగా కొద్దిగా అమ్మ కొద్దిగా.
హ్యాపీ హోలీ.
అదేంటి
ఉల్టా Kannayya వెనక కూతున్నా అదేంటి పెయింటా?
నా మీద పోస్తావేంట్రా?
పెయింటా పూతారు నాన్న. ఏ ఊర్రా నీది?
Permanent oil, permanent.
Happy Holi happy Holi happy Holi happy Holi. అబ్బా ఒరిజినల్ కలర్. నేను కావాలి కలర్ కావాలి సేపు అయితే నేను నేను కాదు. హ్యాపీ హోలీ. అబ్బో ఆగు రాగు తాను తాను చెప్పి
ఏ ఆవురా.
చిన్న Kannayya క్లాస్మేట్స్. పోయి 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 పోయిరా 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 చిన్న పోయి. నాకు అవుతున్నది నాకు వాళ్ళు దొరుకుతలేరు. అయాన్కు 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 ఇగో వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళ క్లాస్ వాళ్ళు మొత్తం చిన్న కన్నా తాను చెప్పిస్తున్నారు. ఏ చిన్న ఇక తాను చేయకుండా ఇంకా పోయి
ఏ కలదు.
వేసినాడు గుడ్డు కొట్టే గుడ్డు వేసిన గుడ్డు. అగో మనిషికి ఒక గుడ్డు కొంట అవుతారు.
డాడీ ఘోరంగా ఉందేమో.
కిట్టే చూపి గుడ్డు కిట్టి అని గుడ్డు కిట్టి అని కిట్టి కిట్టి అని గుడ్డు కిట్టి అని కొట్టిన కిట్టి అని కొట్టు. అరే చిన్న చిన్న కిట్టి అని కొట్టు కొట్టురా. వీడియో తీసుకో ఎడక రావాలా నేను. అగో
అంటే నీ ఇష్టం ఉన్న కలర్ చూసినట్టున్నారు.
ఫ్రెండ్స్ ఇలా డిమాండ్ చేస్తుండే ఓన్లీ కలరే వేయమన్నావు. మంచి మంచి కలర్ కావాలన్నట్టు, మన ఎర్రది తెల్లది పచ్చ. నువ్వు ఎందుకే నువ్వు నువ్వు ఎందుకే నువ్వు నువ్వు ఎందుకే నువ్వు అమ్మ కొట్టిండియా
సరే ఓకే ఓకే. అది అమ్మ తోడు అంత
మసాలా మసాలా ఫ్రై గుడ్డు పడ్డది.
పోతావా? పోయినా పోయినందుకు ఇది శిక్ష.
నువ్వు ఒకటే వారా.
అప్పుడే ఓపించుకుంటే అయిపోతుంది. తోడు
నువ్వు చెప్తున్నా మరి
అప్పుడే ఓపించుకుంటే అయిపోతుందా?
కలర్ గుత్తావని చెప్పినా అప్పుడు
నేను అందుకే పడిపోతాను కదా.
కష్టపడి కొడితే నువ్వు కలర్ గుత్తా అంటే ఇప్పుడు గుడ్డు కొడుతున్నాడు
పడిపోవాలి రాడి అయ్యా.
ఇట్లా ఓ ఫ్రెండ్స్ పిలిచి కలర్ ఊహించుకుంటున్నా.
హ్యాపీ Holi మామా. అంతలేదు.
సేటు
అయ్యా హ్యాపీ Holi అందరికి.
ఇగో సేట్ ఏమన్నా రేపన్నా కోడిగుడ్డు కొడతా అంటే కొడితే కొట్టు కానీ నా దుకాణంలో కొను, మళ్ళీ పది రూపాయల కొట్టు కొనమంటుండు.
నా దుకాణంలో కొని కొట్టాలి,
ఇట్లా కూడా బిజినెస్ చేస్తుండు.
కొట్టినందుకు మూడు రూపాయలు లెక్క.
సంతు నీకేదో తక్కువైంది, కలర్ తక్కువైంది.
ఎంత
ఈ పక్క
నేనే పూసుకుంటున్నా, నా కలర్ నేనే పూసుకో. అది అయిపోయింది.
ఏ పక్క తక్కువ?
ఈ పక్క తక్కువైంది.
అరే చాలు చాలు.
కిట్టు ఆట దొరికిండు.
జై శ్రీరామ్ అట, జై శ్రీరామ్ కలరు.
ఒకటి ఫ్రెండ్స్ చూడండి, వీడియో పెట్టించుకొని మరీ ఊహించుకుంటున్నా. Happy Holi.
Happy Holi.
చిన్న కన్నా అవతారం చూడండి ఎట్లా అయిందో, ఒక రేంజ్లో అయింది. ఇవాళ ఫ్రెండ్స్ అద్వైతు, వీడు వినయ్, అటు చర్చి.
ఇడు వరుణ్.
ఇరువరునా
వీళ్ళు వీళ్ళు గుడ్డుతో ఆటాడుతురు. ఓళ్ళ దగ్గర గుడ్డు వలగకపోతే వాళ్ళు ఇంకోళ్ళకి వాళ్ళు కొట్టాలా, క్యాచ్లు ఎత్తురు. అయ్యో
అంటే గుడ్డు వలగకపోతేనా?
క్యాచ్ క్యాచ్ పట్టి నీకైతే నువ్వు క్యాచ్ పట్టు కింద పడ్డా అనుకో మళ్ళీ కొని అలా కొట్టుడు. క్యాచ్ పట్టిండు. ఇసురకు మెల్లగా గుడ్డు వలిగింది.
ఇగో లాస్ట్కి అయితే నాకు కొట్టిండు, ఆయన పడ్డది. ఇగో ఫైనల్లీ ఇగో గుడ్డ అయితే కొట్టించినాం.
ఆడిచ్చిన నీకు ఇప్పుడు
ఫైనల్లీ గుడ్డు రివెంజ్ అయితే అయింది. మా Kannayya వాళ్ళని ఉరికిస్తుండే అక్కడ కొడతలు. కొట్టిండు కొట్టిండు కలాస్. ఏది మంచిది ఇది సెక్యూరిటీ. Happy Holi,
happy Holi.
కొద్దిగా ఊతాం కొద్దిగా ఊతాం కొద్దిగా కొద్దిగా కలర్ కార్ ఆపి మరి కలర్ ఊతున్నాం. అత్తడు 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 అత్తడు. గిల్లు చూడండి, గిజ్జు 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 చూడండి ఎంత మంచిగా మేకప్ వేసుకున్నారు చూడండి. Makeup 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 makeup. ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేడు మా బామ్మర్ది.
అయ్యో
ఆగు ఏస్తుండు ఇంట్లో.
కొడుతున్నాం.
ఏడు ఏడి నాడు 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 ఆంధ్ర వచ్చినాడు. ఎత్తుకోనరా ఎత్తుకోనరా. అత్తుండు అత్తుండు ఫైనల్ బయటకు వచ్చిండు. ఫ్రెండ్స్ గడాటింది.
ఇద్దరి మీకు ఇద్దరికి ఎంత ఉంటుంది?
ఏ ఏ ఏ ఏ ఏ పొక్కిలే పొక్కిలే. ఏ అయ్యో సిసి ఎక్కడెక్కడో కొడుతుర్రే. తీయనే వీడియో నేను. పొక్కిలు చేసిరు పాపం.
జీరో పాయింట్ ఫైవ్
సంతుకైతే ఫైనల్ గా గుడ్డుతోటి స్నానం చేయించినాం.
దుకాణం అమ్మకుంటే వేసేసి ఇయ్యాల. ఎప్పుడు దుకాణాలకే ఉండేటోని ఇయ్యాల బయటకు తోలుకొచ్చి కొట్టిర్రు. గిరాకీ అంతా నా గిరాకీ అంతా మీరే ఇయ్యాలి పైసలు.
ఎడకెడకు.
నేను ఇయ్యనా మామ? నాకు ఇస్తే నేను ఇస్తా కానీ
ఏ కాదు, పొద్దుగల రే అది పొద్దుగల డైరెక్ట్ పెయింట్ వచ్చి పెయింట్ డబ్బు వచ్చి పెయింట్ పోసింది మీద. ఇంకొకళ్ళు బలి, కార్తికాడు బలి.
లవతర చికిత్స లబలబహ లవతర చికిత్స లబలబ.
ఏ చిన్న చిన్న పనవుట్, చిన్న కన్నే పనవుట్, చిన్న పనే, చిన్న కన్నే. అయ్యో తుడతావు తుడతావు,
అప్పటికి రెండు ఆమ్లెట్లు పోసుకుందాం మనం.
ఆగాగు. అరే అరే అరే
అరే ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో, ఇంకోటి.
ఇదే వద్దాం.
అరే.
Good one good one good one success. Double double decker ఇది, డబల్ ఆప్షన్ ఇది, డబల్ డబల్ డబల్. ఏ కథం మట్టి వద్దురా. ప్రస్తుతానికి మధ్యాహ్నం పన్నెండున్నర అవుతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇంతమంది జమ అయినాం. మొత్తం కోడిగుడ్లే కోడిగుడ్లు, కలర్లే కలర్లు. ఇట్లా ఈ విధంగా అయితే మా Holi గడిచిపోయింది. Thank you for watching this video.